ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భక్తుల కోలాహలం. చిలకలూరుపేట పట్టణంలో కొమరవెల్లిపాడులో అతి పురాతన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఇక్కడ క్రీస్తు శకం పదిహేడు వందల పన్నెండవ సంవత్సరంలో ఈ దేవాలయం అప్పుడు జమీందార్ శ్రీ రాజమనూరి వెంకటకృష్ణ రాయణం బహదూర్ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. అతి ప్రాచీన దేవాలయాల్లో ఒకటి ఈ కొమరవల్లిపాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి భవన్నారాయణ స్వామి మరియు వ్యవస్థాపకులు ధర్మకర్త ఆర్ఎంబి రామచంద్రరావు గారు, అలాగే ఆలయ కార్యనిర్వహణాధికారి బి అశోక్ కుమార్, దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా దగ్గరుండి వేకువజాము నుంచే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షించారు. భక్తులందరూ ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి ప్రసాదాలు స్వీకరించారు.
బోర్డు తీసిన
कौन सा बोर्ड दिखा
నరసింహస్వామి గుడి బోర్డు.
बस लो भाई, जरूर नहीं भाई, जरूर नहीं। चपला डालने वाला ए हाँ भीड़ को चपला नहीं सका चाहते तुम्हें। स्लो कर, स्लो मारे चलो भाई, एक बात माने स्लो मारता हम लोग, स्लो मारता हूँ। तुम्हारे।
ఉమ్. ఉమ్.
ఏమి కాడ.
జరగండి, సామాన్లు జరగండి, జరగాలి. అక్కడ ఆగొద్దండి, క్యూ ఆగిపోతుంది, జరగండి.
గోవింద. గోవింద.
సత్యజ్ఞాన సుఖస్వరూపం తం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం దోషాసహస్రోజ్వలం చక్షం చక్రపినాకసామయకరాన్ బిభ్రాణమర్కచ్చవిం చిత్రీపూత ఫణీంద్రబిందుతపనం లక్ష్మీ నృసింహం భజే. భక్తులందరికీ కూడాను ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా మీకందరికీ కూడాను స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఈరోజు ఎంతో వైశిష్టమైనటువంటి చాలా విశేషమైనటువంటి రోజు. ఈ విశేషమైనటువంటి రోజు గల కారణం ఏమిటయ్యా అంటే, మనకి ఈ స్వామివారు శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు నిద్రించి ఈ రోజున స్వామివారు నిద్ర మేల్కొని భక్తులందరికీ కూడాను ముక్కోటి దేవతలందరితో సహితంగా ఉత్తర ద్వార ఉత్తర ద్వారం ద్వారా స్వామివారు దర్శనమిస్తారు. ఆయన వాహనమైనటువంటి గరుడ వాహనం పైన అటువంటి స్వామిని ఎవరైతే దర్శనం చేస్తారో వారికి పునర్జన్మ అనేది ఉండదు అనేటువంటిది శాస్త్రవచనం. అటువంటి స్వామిని ఈ రోజున ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా చిలకలూరిపేట పట్టణము కొమరవల్లిపాడులో వేయించేసినటువంటి శ్రీ భూనీల రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం నందు గత ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులుగా జరుగుతున్నటువంటి ధనుర్మాసోత్సవంలో భాగంగా ఈ రోజున విశేషంగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని సందర్భంగా స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడమైనది. ఈరోజు విశేషంగా స్వామివారు మూలమూర్తి అయినటువంటి లోపల ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ భూమండలంలోనే ఎక్కడా లేనటువంటి చాలా విశేషమైనటువంటి మూర్తి. ఏమిటయ్యా ఆ విశేషము అంటే, భాగవత సప్తమ స్కందంలో చెప్పేటువంటి నారసింహ పురాణంలో ఉన్నటువంటి మొట్టమొదటి ధ్యాన శ్లోకం కనుక తీసుకుంటే ఆ ధ్యాన శ్లోకంలో ఉన్నటువంటి ప్రతిరూపము తాత్పర్యాన్ని కనుక తీసుకుంటే ఆ రూపంలో ఉన్నటువంటి స్వామివారు ఈ చిలకలూరిపేట పట్టణం కొమరవల్లిపాడులో వేయించేసినటువంటి స్వామివారు. ఈ స్వామివారు చక్ర పినాక హస్తాలతోటి, వరద అభయ హస్తాలతోటి చక్రంలాగా శేషుడిని పెట్టుకొని వామాంకంలో అమ్మవారిని ఆలింగనం చేసుకొని యోగముద్రలో ఉన్నటువంటి స్వామివారు. ఈ స్వామివారిని కనుక దర్శనం చేస్తే ఎవరైతే భక్తులు ఉన్నారో వారిని స్వామివారు వారిని